హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. Today special అండి, నాటుకోడి కూర చేస్తా ఉన్నాను. దానిలోకి Ragi Sangati చేస్తున్నాను. కాంబినేషన్ సూపర్గా ఉండిద్ది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దామండి. చూడండి, నాటుకోడి అండి. నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఉప్పు పసుపు వేసి ఇట్లా నేను ఉడకబెట్టి పెట్టానండి. చూడండి, మసాలా అండి. మసాలా ముందుగానే నేను మిక్సీకి పట్టి పెట్టేసాను. ధనియాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ ఇవన్నీ కొంచెం కొంచెం తీసుకొని చిన్నులపాయలు, అల్లము, కొబ్బరి అన్నీ వేసి నేను మిక్సీకి పట్టి తీసుకున్నానండి. ఒక కప్ తీసుకున్నాను. ఇదే గ్రేవీ. ఆనియన్ ఒకటి తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టాను. టమాటాలండి నేను 2 తీసుకున్నాను. 2 స్పూన్లు కారం, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు. కర్రీ ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసామండి, అందువల్ల మనకు సరిపోయినంత చూసి వేసుకోవాలి. చికెన్ మసాలా పౌడర్ అండి ఒక స్పూను. కొత్తిమీర సన్నగా తరిగి పెట్టాను. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ వచ్చేసి ఈ ఆకులు 2, బిర్యానీ ఆకులు 2. నాటుకోడి కూర వచ్చేసి మనం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాం కదండి, దాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఉడకబెట్టుకున్న చికెన్ ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. మొత్తం తీసుకొని మనం కూర ప్రిపేర్ చేసుకున్నాము. గిన్నెలో తీసేసుకున్నాం కదా ఉడకబెట్టుకున్న చికెను. ఇదే గిన్నెలో నేను ఆయిల్ పోస్తున్నానండి. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకున్నాము. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న బిర్యానీ ఆకు అవి వేసేసి ఆనియన్స్ కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కొంచెం ఫ్రై అవ్వాలి. అవి ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాము. 2 టమాటాలు కట్ చేసి పెట్టిన 2 టమాటాలు వేసుకున్నాము. ఆయిల్లోనే ఇవి మెత్తగా ఫ్రై అవనివ్వాలండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం మసాలా మిక్సీకి పట్టేసుకున్నాం కదా, ఈ మసాలా అంతా వేసేసుకున్నాం. దానిలోనే కారం 2 స్పూన్లు వేసానండి. కారం కొంచెం ఎక్కువగానే వేసుకోండి. పసుపు ఆల్రెడీ మనము ఉడకబెట్టేటప్పుడు వేసున్నామండి, చూసేసుకోండి. సాల్ట్ వేసుకొని బాగా మసాలా అంతా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి.
చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు మనం ఈ మసాలా అనేది బాగా ఫ్రై చేయాలి. ఇది మసాలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఉడకబెట్టుకున్న నాటుకోడి ఉంది కదండి కూర, అది వేసేసుకున్నాము. వేసుకొని ఆ మసాలాలోనే ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేయాలి. పీసులు బాగా ఉప్పు కారం మసాలా అంతా ఈ పీసులకు పట్టేసిద్ది. వాటర్ ఏం పోయకుండా ఈ మసాలాలోనే మనం ఫ్రై చేయాలి ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టేసి. చూడండి, ఇట్లా మొత్తం కలిసిన తర్వాత ప్లేట్ పెట్టేసి ఫ్రై చేద్దాము. చూడండి, ఒకసారి తిప్పుదాము. మనం ఈ ఆయిల్లోనే 5 నిమిషాలు ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం మనకి గ్రేవీకి సరిపడా సంగట్లో కదండి, కొంచెం మనం చారులాగే చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం. చూడండి, నా గిన్నెలో ఉడకబెట్టినవి ఉండే కదా, ఈ వాటర్ పోసేసుకొని చూడండి మనకి గ్రేవీకి సరిపడా ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. ఇంకొంచెం పోసుకుందాం. మనకి సంగట్లో కాబట్టి కొంచెం ఎక్కువగానే పోసుకోండి. కారం కొంచెం తక్కువ అనుకుంటే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి బాగా ఒక 10 నిమిషాలు ఉడకనిద్దాం. కర్రీ ఉడుకుతూ ఉంది కదండి, మనం సంగటి అని చెప్పాను కదా, సంగటికి చూడండి నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి పెట్టేసి కొంచెం వాటర్ ఎక్కువ పోసి, మామూలుగా అయితే మనము అన్నానికి రైస్కి అయితే గ్లాసుకు 2 గ్లాసులు అట్లా పోసి వండుకుంటాం కదండి, కొంచెం ఎక్స్ట్రాగా పోసుకొని సంగటికి కాబట్టి కొంచెం మనకు లూజుగా ఉండాలి సంగటి. నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. 4 విజిల్లు అయితే అయిపోయింది. కడిగి పెట్టాను, నీట్గా కడిగి నేను ఎసురు పోసి పెట్టాను. మనం ఒక 4 విజిల్లు 4-5 విజిల్లు అయితే మనకి సంగటికి మెత్తగా ఉడికిపోయింది. మనము స్టవ్ ఆన్ చేసి పెట్టేసి ఒక 4 విజిల్లు రానిద్దాము. తర్వాత రాగి పిండి వేసుకుందాము. ముందే వేసుకుంటే ఉండలైపోయిద్దండి. మనం అన్నం రైస్ ఉడికిన తర్వాత మెత్తగా అయిన తర్వాత మనం రాగి పిండి వేసుకోవాలి. ఒకసారి కర్రీ చూద్దామండి. చూడండి, బాగా దగ్గరకు వచ్చే వరకు కొంచెం మనకి చిక్కబడే వరకు ఉడకనియాలి. పీసు బాగా ఉడికిద్ది, టేస్ట్ బాగుండిద్ది. చూడండి, చికెన్ మసాలా పౌడర్ వేసాను, ఒక స్పూన్ వేసాను. కొత్తిమీర వేసుకున్నాము.
వేసి ఒకసారి తిప్పుకొని ప్లేట్ పెట్టేసేద్దాం. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పీసు ఉడికేదాకా ఆయిల్ పైకి వచ్చింది కదా, ఇంకో 10 నిమిషాలు ఉంటే అయిపోయింది. ఉడకనిద్దాము. చాలా చాలా టేస్ట్ ఉండిద్దండి నాటుకోడి. దీన్ని ఫ్రై చేసుకున్నా కానీ చాలా బాగుండిద్ది. నేనైతే సంగట్లో కాబట్టి ఇట్లా గ్రేవీ లాగా చేసేసాను. కూర చూసి ఆపేసేద్దామండి, అయిపోయింది కూడా. 2 నిమిషాలు ఉడికిపోయింది, ఆపేసుకుందాం. ఇంకా చూడండి ఎట్లా చిక్కబడిపోయిందో. ఇదో ఈ పులుసు ఉంటే చాలండి, చాలు. ఈ చిక్కదనం మనకి సంగట్లోకి టేస్ట్ బాగుండిద్ది. ఆపేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి చూడండి, 4 విజిల్స్ అయిపోయిందండి. తీసి ప్రెజర్ పోయిన తర్వాత తీసి మనం రాగి పిండి వేసి చూద్దాము. 4 విజిల్స్ పెట్టాను కదా, ఇట్లా మెత్తగా అయిపోయింది. మనకి ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకోవచ్చండి, మనకి ఇంకా లూజ్గా కావాలి, ఎందుకంటే రాగి పిండి వేస్తే ఇంకా గట్టిగా అయిపోయింది కాబట్టి. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి ఇట్లా గరిటతో మెత్తగా అనేసి రాగి పిండి వేసుకొని కొంచెం వాటర్ పోసుకున్నాము. ఉడుకుతూ ఉండిద్ది. మెత్తగా చేసుకోవాలి ఇప్పుడేను. చూడండి, ఇట్లా మెత్తగా అయిపోయిన తర్వాత సిమ్లోనే ఉంచుకొని మనకు సరిపోయినంత రాగిపిండి ఎక్కువైనా వేసుకోవచ్చు. ఉట్టి రాగిపిండితో చేస్తారండి. అట్లా ఉట్టి రాగిపిండితో చేస్తే చుట్టకపోయినట్టు ఉండిద్ది. మనం రైస్లో రాగిపిండి కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒక కప్పు వేసాను. ఇప్పుడు సిమ్లోనే ఉంచేసి మొత్తం కలిసే వరకు తిప్పుకోవాలి. ఇట్లా చేసానండి. మనకు కొంచెం లూజ్గానే ఉంది కాబట్టి ఒక 5 నిమిషాలు ఉండి బాగా కాలుతుంది. నేను ముద్దలు చుట్టేస్తాను. చూడండి, మెత్తగా అయిపోయింది. సంగటి కూడా అయిపోయింది, కర్రీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చూతాను. ముద్దలు చుట్టేటప్పుడు చూపిస్తాను. ముద్దలు చేద్దాం, రాగి ముద్దలు. చూడండి, ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాము. వాటర్ ఈ ప్లేట్లో తడిపేసి నీట్గా అంటుకోకుండా, లేదంటే అంటుకుండిద్ది. ఇది కొంచెం ఆరిద్ది కూడా. నేను చాలా లూజుగా చేశాను. ఇట్లా ఉంటేనే బాగుండిద్ది సంగటి. కొంచెం ఆరినాకైనా చేసుకోవచ్చు. మీకు చూపించేదానికని చేసేస్తున్నాను. చేయి తడి చేసుకొని, ఎందుకంటే కాలుతుండిద్ది. ఇట్లా అనేటమేను. చేయి మొత్తం తడి చేసుకొని ఇట్లానే ఇట్లా అంటమేను, ముద్ద వచ్చేసిద్ది ఇట్లా. అంతేను. హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకు వేడిగా ఉండిద్దండి. అంతే. అట్లా అన్నీ అట్నే చేసుకొని పెట్టుకోవాలి. ఇది మళ్ళీ నీట్గా తుడుచుకొని ప్లేటు నీళ్ళల్లోకి కొంచెం తడి ఉండేటట్టు, ఎందుకంటే మళ్ళీ అంటకపోయిద్ది.
చూడండి, ఇట్లా వేసుకొని ఎన్ని ముద్దలు అయితే అన్ని ముద్దలు చేసేసి మనం హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకు కావాల్సినప్పటికీ వేడిగానే ఉండిద్ది. మనం ఇప్పుడు ఎట్లా చేసామో అంతే ఉండిద్ది, లేదంటే గట్టిగా అయిపోయిద్ది. నాటుకోడి కర్రీ అయిపోయింది. చూడండి, Ragi Sangati అండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ప్లేట్ తీసుకొని మనం సంగటి పెట్టుకుందామండి. నేను కొంచెం లూజుగానే చేసాను. పెట్టేసి కర్రీ వేసుకున్నాము. అయిపోయింది. కొంచెం గ్రేవీ వేసుకొని టేస్ట్ చూద్దాము. Ragi Sangati నాటుకోడి పులుసు కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉండిద్ది. అయిపోయింది కదా, టేస్ట్ చూద్దాము. బా, చాలా చాలా టేస్ట్ ఉందండి. మెత్తగా చాలా టేస్ట్ ఉంది. పీస్ కూడా చూడండి, నాటుకోడి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఈ పులుసులు అద్దుకొని తింటే చాలా టేస్ట్ ఉంది, సూపర్గా ఉంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.